ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎటువంటి ఫలితం ఇస్తుందో మీకు వివరిస్తాను. ఎవరైతే ఈ ఉపాయం చేయడం వల్ల ధన సమస్యల నుండి బయటపడతారు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, ధనానికి ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు చేయవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సమస్యలు ఉంటే వాటి నుండి బయటపడతారు. అలాగే ఆకస్మిక సంఘటనలు, దుర్ఘటనలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు, దానివల్ల హాస్పిటలైజేషన్ అవ్వడం, డబ్బులు ఖర్చు అవ్వటం, దానివల్ల ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోవడం, ఇలా జరుగుతున్న వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఈ సమస్యల నుంచి బయటపడటమే కాదు, మానసికమైన ప్రశాంతత కూడా లభిస్తుంది. అలాగే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. ఆ నెరవేరడానికి మార్గాల్ని మనకి చూపిస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటు చేయవద్దు. మిగతా సమయంలో అంటే నెలసరి ఉన్నప్పుడు ఈ ప్రయోగాన్ని చేయవద్దు. ఆడవారు ఇంట్లో వారి కుటుంబ సభ్యులు ఎవరైనా చేసుకోవచ్చు, కానీ ఎవరైతే నెలసరి ఉన్నారో వారు మాత్రం చేయకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లో సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మిత్రులరా, ఛానల్లో మీరు వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీకున్న సమస్య ఏదైతే ఉందో దాని తమ్మునేలు చూడండి. మీరు దాన్ని ఓపెన్ చేసి పూర్తిగా చూడండి. మీకు చేయగలిగితే ఆచరించండి. మీకు పదార్థం కానీ సమయం చిక్కినప్పుడు మాత్రం చేయండి. సగం చేసి వదిలేమాకండి, ఫలితాలు రావు. ఇలాంటి విషయంలో మానసికంగా మనం అంటే నాకు పని అవుతుందని చేయడం మొదలు పెట్టాలి. అంతేగాని చెక్ చేద్దామని చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం రాదు. ఎందుకంటే నేచర్ నుంచి వచ్చే పదార్థం ప్రతిదీ కూడా మనం ఎంతగా ఇస్తామో మన ఫలితం కూడా అంతగా వస్తుంది. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేని వారు పొరపాటున వీటిని చూడమాకండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఆకు కావాలి, అందులో బిల్వం కానీ అంటే మారేడు ఆకు కానీ, తమలపాకు కానీ, రావి ఆకు కానీ, అలాగే గంధం కావాలి, అలాగే కొంచెం బియ్యం కావాలి. ఈ ఉపాయాన్ని ఉదయం చేయాలి, అంటే ఉదయం 6 నుండి 12 గంటలలోపు చేయాలి. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు చేయాలి. ఈ మంగళవారం నాడు ఉదయం 6 నుండి 12 మధ్యలో చేయాలి. ఈ ఉపాయాన్ని మీ పూజా గదిలోనే చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మంగళవారం ఉదయం మీరు లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఒక రావి ఆకులు అంటే రావి ఆకు కానీ తమలపాకు కానీ, ఇది ముందు రోజు కూడా తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ముందు రోజు డే టైంలో తెచ్చుకోండి, తర్వాత మీరు పక్కన పెట్టుకోండి, రెండో రోజు కూడా చేసుకోవచ్చు. ఇది ఎవరైనా ఆకు తీసుకొచ్చి మిగతా వారికి ఇవ్వవచ్చు, ఇబ్బంది లేదు.
ఇది చేస్తున్నప్పుడు మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఉదయం 6 నుంచి 12 గంటల లోపు మాత్రమే చేయాలి. ఇది కూడా మీ పూజా గదిలోనే చేయాలి. మంగళవారం ఉదయం స్నానం ముగించుకున్న తర్వాత ఆకు తీసుకొని, అంటే తమలపాకు కానీ ఏదైనా ఒకటి తీసుకొని ఆకు మీద ఇందులో ఏదో ఒక ఆకు తీసుకొని ఆకుల్ని శుభ్రంగా నీటిలో కడగండి. పూజా మందిరంలోనే చక్కగా నీటితో ఆకుని శుభ్రం చేయండి. తర్వాత ఆకు మీద గంధంతో రామ అని 9 సార్లు రాయాలి. గంధాన్ని నేను చూపిస్తాను. కొంచెం పేస్ట్లా చేసుకోండి. నేను నీళ్ళు ఎక్కువ పోసాను. మీరు ఏ ఆకు మీద అయినా సరే, బిల్వమైనా పర్వాలేదు, తమలపాకైనా పర్వాలేదు, రావాకైనా పర్వాలేదు. నేను రావాకు తీసుకుంటున్నాను. మనం వాడితే వంకర పువ్వులు వాడాలి, లేదా ఒక ఏదైనా పుల్ల వాడండి, ఏదైనా పర్వాలేదు. మీరు ఆకు మీద 9 సార్లు రామ అని రాయండి. మీరు రాస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనస్ఫూర్తిగా మీకు సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య తీరిపోవాలని అనుకుంటూ రాసుకోండి. ఇదిగోండి రామ, ఇలా పేస్ట్గా చేసుకోండి. ఇలా రామ అని మీరు రామ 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 అని 9 సార్లు రాయండి. ఆకు మీద ఇటు పక్క రెండు పక్కలు ఎక్కడైనా రాయవచ్చు. 9 సార్లు రాసిన తర్వాత ఈ 3 ఆకుల్లో ఏ ఆకు మీదైనా రాయవచ్చు. మారేడు దళానికి 3 దళాలు ఉంటాయి కదా, దీని మీద పెద్ద ఆకు మీద రాసుకోవచ్చు. అంటే ఈ పెద్ద ఆకు మీద ఇలా రామ రామ అని ఈ గంధం పేస్ట్తో రాసుకోవాలి. రామ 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 ఇలా రాసుకున్న తర్వాత 9 సార్లు రాసి ఆకు వెనక భాగంలో ఏదైతే మీరు ముందు అయిపోయింది వెనక భాగంలో చక్కగా మీ కోరిక రాయండి. మీకు ఏదైతే కోరిక ఉంటుందో, నాకు డబ్బులు కావాలి, లేకపోతే నాకు ఇల్లు కావాలి, నాకు వివాహం కావాలి, నా కుటుంబ సభ్యులు నాతో ఉండాలి అని మీరు ఏదైనా సరే గంధంతో వెనకాల ఆకు వెనకాల రాయండి. రాసి మీరు ఈ ఆకుని దేవుడి పటం ముందు పెట్టి, జాగ్రత్తగా వినండి, దేవుడి పటం ముందు పెట్టి మీరు ఏదైతే రాశారో అంటే కోరిక, ఆ కోరికని ఇష్టదైవానికి నివేదన చేయండి. మీరు ఆ తర్వాత ఈ ఆకు మీద 9 బియ్యపు గింజలు తీసుకోండి. బియ్యపు గింజలు 9, 5, 6, 7, 8, 9 గింజలు, 9 అంటే 9 గింజలు తీసుకోండి. ఈ ఆకు మీద దేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాత ఆకు మీద 9 బియ్యపు గింజల్ని వేయండి. ఇప్పుడు మనం వేసిన తర్వాత ఈ గింజలు పెట్టిన తర్వాత అమ్మవారికి మీ ఇష్టదైవానికి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీరు ముందు దీపం వెలిగించద్దు. మీరు అమ్మవారి పట్టం ముందు పెట్టిన తర్వాత రాసిన తర్వాత ఇది మీ ఇంట్లో ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు, అంటే ఒక్కళ్ళని కాదు. ఆ తర్వాత బియ్యపు గింజలు వేసిన తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. దీపారాధన చేసి మీ మనసులో ఉన్న కోరిక మరొక మారి చెప్పుకోండి. త్వరగా మీ మనసులో ఉన్న ఏదైతే సమస్య నుంచి బయటపడాలి, త్వరగా కోరిక నెరవేరాలి అని రాసుకోండి అని మనసులో అనుకోండి. ఏదైతే మనం రాసామో ఆ కోరిక అనుకోవాలి. ఈ కోరిక నెరవేరే వరకు కూడా మన మనసులో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉండాలి. అంటే ఒక్కసారి ఫస్ట్ టైం ఏదైతే కోరిక రాస్తారో అదే కోరిక నెక్స్ట్ వారం రాసుకోవాలి, అంతేగాని రెండో కోరిక కాదు. ఒకవేళ మీకు ముందే కోరిక తీరిపోయింది అనుకోండి, మీరు రెండో ప్రయత్నం చేయవచ్చు, అంటే వేరే కోరికని ప్రయత్నం చేయవచ్చు. ఇది ఆకుని ఇలాగే మీ పూజా మందిరంలో మీ ఇష్టదైవం ముందు ఒక రోజంతా ఉంచాలి. ఒక రోజంతా అలా ఉంచేయాలి. ఉంచిన తర్వాత రెండవ రోజు ఈ ఆకుని మీ ఇంటి ఏదైనా మట్టి కుండీ కానీ మట్టి ఉంటే అలాంటి ప్రదేశంలో మట్టిలో పాతి పెట్టేయండి. అంటే మట్టి తీసి దాంట్లో పెట్టేయండి. ఈ ఉపాయాన్ని మీరు 5 మంగళవారాలు చేయాలి. ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే ఆ మంగళవారం వదిలేయండి, నెక్స్ట్ మంగళవారం చేయండి. ఈ ఉపాయం చేసిన తర్వాత మనం కరెక్ట్గా చేసినట్లయితే, అంటే మనస్ఫూర్తిగా ఇష్టతగా చేసినట్లయితే ఒకే ఒక్క రోజులో మార్పు కనిపించే అవకాశం ఉంటుంది. నమ్మకంతో చేయండి, ఫలితం తప్పకుండా వచ్చి తీరుతుంది. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయానికి రావి ఆకైనా వాడవచ్చు, తమలపాకైనా వాడవచ్చు, మారేడు దళం బిల్వదళమైనా వాడవచ్చు. ఈ ఆకైనా సరే పైన రాసి, ఇప్పుడు 3 ఆకులు ఉన్నాయి కదా అనుమానం వస్తుంది, రామ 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 అని పైన రాసుకోవచ్చు, మనం వెనకాల కోరిక రాసుకోవచ్చు. ఇది ఒక దళం, ఇది దళం, ఒకటే ఆకు కింద లెక్క. ఇది 3 కలిపి ఉంటే దాన్ని దళం అన్నం. తమలపాకైనా అంతే, మీరు తమలపాకు మీదే చేసుకోవచ్చు. ముందు రోజు తెచ్చుకునైనా రెండో రోజు చేసుకోవచ్చు. గంధం మాత్రమే వాడాలి, అలాగే ఆవు నెయ్యి మాత్రమే దీపారాధనకు వాడాలి. మా దగ్గర ఆవు నెయ్యి లేదండి, మా దగ్గర గంధం లేదండి, వేరే చేయవచ్చా అని అడిగేవారు ఉంటారు. ఏదైతే ఉపాయంలో చెప్తామో అది మాత్రమే ప్రయత్నం చేయండి, అంతేగాని వేరే వాటిని ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఆ పదార్థానికి ఆ సమయంలో ఆ చైతన్యం ఉంటుంది, ఖచ్చితంగా మనకి కోరిక నెరవేరడానికి అవకాశాన్ని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఈ ఆకులో ఏ ఒక్క ఆకైనా పర్వాలేదు. అలాగే చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మానసికంగా ఏదైతే ముందు కోరిక చెప్పుకుంటున్నారో ఆ కోరికని ముందుగా మీరు ఆకు మీద ఏదైతే రాశారో 5 వారాలు అదే రాయాలి. రెండవది, మీకు ఒక వారంలోనే పని అయిపోయింది అనుకోండి, అప్పుడు వేరే మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టండి. మళ్ళీ ఒక 5 వారాలు వేరే కోరికని రాసుకోండి. అంతేగాని 100 కోరికలు రాయమాకండి, ఏదైనా ఒక కోరిక మాత్రమే రాసుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు అనుమానం కూడా రావచ్చు, ఏంటంటే ఆ గురువుగారు మరి ఇంట్లో పూజా మందిరం లేదు మాకు, మరి మా పరిస్థితి ఏంటి? పూజా మందిరం లేదు, ఎక్కడైతే పూజ చేస్తారో దేవుడి పటాలు పెట్టుకుంటారు కదా, మీకు సపరేట్గా రూమ్ లేదు, దేవుడి పటాలు పెట్టుకున్న రూమ్లోనే అక్కడే చేయండి. ఇది వేరే ప్రదేశంలో చేయకూడదు. దీనికి దీపారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ముందు ఇది చేసిన తర్వాత మాత్రమే దీపారాధన తర్వాత చేయాలి, అది గుర్తుంచుకోండి. ఆ రోజుల్లో దేవుడి దగ్గర ఉంచాలి, రెండో రోజు మాత్రమే తీయాలి. రెండో రోజు ఉదయం స్నానం చేసిన తర్వాతే దీన్ని తీసుకువెళ్ళి పెట్టవచ్చు. ఈ ఆకుని ముందు రోజు కూడా తెచ్చుకోవచ్చు, అంతేగాని వారం క్రితం తెచ్చుకోవడం కాదు, ఒక రోజు ముందు తెచ్చుకోవచ్చు, ఆ రోజు కూడా తెచ్చుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఉన్న డౌట్లన్నీ, మనసులో ఉన్న డౌట్లన్నీ క్లియర్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.